కొన్ని కొటేషన్స్ ఎన్నిసార్లు విన్నా ఎంత అద్భుతంగా ఉంటాయో తెలుసా ఫర్ ఎగ్జాంపుల్ జయాపజయాలు దేవదేనాలు ఓటమే శాశ్వతం కాదు అలాగే ఒక్క చిరునం వంద కష్టాలని దూరం చేస్తుంది ఒడి సే మీ కేసు పోయింది రేపే చెంచిపోయింది మినిమం మూడేళ్ళు వేస్తారా మూడేళ్ళు మూడేళ్ళు ఏంటి సగం రోజులు సెలవులోనే పోతాయి కదా ఇప్పుడు క్రిస్మస్కి రెండు ఏకంగా తొమ్మిది ఎగడిస్తున్నా సార్ ఇప్పుడు మూడోలే కదా యాసం కాలం సెలవులు నెల రోజులు కదయ్యా అది కోటు నాకు ఐదురి కాదు ఇంతకయ్య అంత నెగిటివిటీ సారీ సారీ ఇప్పుడు ఇతనున్నాడు గడ్డం మిసం పెంచుకుంటే మంచోడని చెప్పి సత్ప్రవర్తన ముందే వదిలేవచ్చు ఇక ఇతను కిడ్నీలు తిని కిడ్నీలు బొత్తిగా పాడైపోయాని పిటిషన్ బట్టి బయటకు తీసుకురావచ్చు ఇకపోతే ఇతను అసలు ఇతను ఎవరి మీద డిపెండ్ అవ్వలేదు ఏ కూడా బద్దలు కొట్టుకుని బయటకు వచ్చేయచ్చు అవి కదా నేను వెళ్ళాలి ఎక్కడ బంజారా హిల్స్ బంజారా హిల్స్ అంటే ఆందివేనే చేయమంటారా వద్దులే దానికారులో అది వెళ్ళిపోతుంది భయం

చేతులతో వంద మందిని చంపగలరు వాళ్ళైదుగురికి కలిపి ఒక్క ద్రౌపది కృష్ణుడు కత్తి పట్టుకున్న ఫోటో అయినా చూసారా కానీ ఆయనకి ఎనిమిది మంది అర్థమైందా మాకు ఎవరు నచ్చుతారు తర్వాత సారీ నేను చెప్తాను ప్లీజ్ ఆ ఆకు దీనింతటైతే బొద్దిలేద్దాం ఓకే పోకా ప్లీజ్ ఏంది చెంది పోక మీ అయ్యా మూడు నెలల నుంచి మమ్మల్ని డ్రైవర్ల కంటే దారుణంగా క్లీనర్ల కంటే హీనంగా వాడేసుకున్నాం ఏసు ఓడిపోయింది కాక జైల్లో సగం సెలవులే ఉంటాయని చెప్తాడు మీ అయ్యా ఏసు పోతే పోని మేమే మన కార్టూన్ అండ్ లాగా కనబడుతున్నామా ఇవన్నీ వద్దబ్బా హలో కామ్గారా కామ్ ఖతం చేసి పంపించేస్తాం ప్లీజ్ నేను రాత్రికి ట్రైన్ పోవాలి నాకు అసలు టైం లేదు నాకు ఏదైనా తెలియకపోతే ఓకే తెలిసి అర్థం కాకపోతేనే చిరాకు వచ్చేస్తుంది సగలు సినిమా చూపించి వెళ్ళిపోతానంటే సీట్లు చంపేస్తాను నాకు అర్థమైంది చెప్తాను మీరు దశగా మీరు వచ్చి పూర్తి చేయండి Eu vou O ఆరు గరాజ్ లోకి వచ్చి దక్కుంది అదే టైంలో ఆ అమ్మాయిని వెతుక్కుంటూ మీలాంటి ఆరుగురు గుండలు వచ్చారు ఏం చేస్తున్నావు బ్రదర్ మీరు ఆరుగురు వచ్చారు కదా దీన్ని ఆరులా ఉంచుదామని ఆరు రెంచులు ఆరు రెంచులు వాడుకోవచ్చు కదా అబ్బా కథ మొత్తం అయిపోయే లోపు రెంచులు సరిపోతాయని డౌట్ బ్రదర్ అంత పెద్ద కథ ఏం లేదబ్బా ఇక్కడ నేను చెప్తాను ఆరుగురు పెద్ద మనుషులు వచ్చారు ఎందుకు వచ్చారు వాళ్ళకు రింగు దొరికింది ఆ రింగుతో ఏం చేద్దామని ఈ అమ్మాయి ఉంది కదా ఈ అమ్మాయికి ఇచ్చేసి వెళ్దాం అని వచ్చారు అంతేకాకపోతే తీను బ్రదర్ కి బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నట్లేవన్నా అందువేలో ఆకు మనమే తినిసి వెళ్ళిపోదాం రానా ఇంగ్లీష్లో అదేదో పదం ఉంటుందండి నాలుక చివరి ఉంది కానీ తట్టంక్స్ కదా ఏం చెప్పట్లేదు యాక్చువల్గా అయితే మీరే చెప్పాలి నాకు నేను ఆపుండకపోతే పెద్ద డిష్టం డిషం జరుగుండి ఇది మీ పేరు చాలా అడ్రస్ ఫోన్ నెంబర్ కూడా కావాలి నేను ఊరికే అడిగానండి నేను ఊరికే చెప్పానండి కొంచెం జరగ నాకు స్పేస్ కావాలి పొద్దున్న హైదరాబాద్ వచ్చారు సాయంత్రం ముంబై వెళ్ళిపోతున్నారు ఓ పూట ఉండేలాచ్చు కదండి మా వాళ్ళకి హైడౌట్ అంటే ముందు బెంగళూరు తర్వాత హైదరాబాదే అందుకే ఇక్కడ ఉండకూడదు సరే సార్ చెక్కింగ్ సార్ అంటే మమ్మల్ని దోడే తాకి తోలి ఏంటి అయితే సార్ మీరు ఇప్పుడు చెప్పగానే కంగారు దీపాయి ఊదేలా ఏంటి గారు ఏంటండి ఊదండి ఓ పని అయిపోతే సార్ అదే పెళ్ళు సన్నయ్య స్టేజ్ మీద సహనయ్య ఆడు ఊదమని కానీ ఊదడానికి ఒకసారి అలా చూడండి ఆడు ఊదేక మనం ఊదితే మృగాల్లో మూతెట్టినట్టే అది రూల్ అండి మీతో ఇదో గోలండి మీరెవరు ఎవరు వేరు రాఘవ రెడ్డి అయితే ఎవరు నన్ను నరకాలంటే కత్తిలో ఫిఫ్టీ పర్సెంట్ చాలు మీకు ఇలాంటి వన్ పర్సెంట్ చాలు అంటే నేను చాలు వెనకాల పెద్ద క్యూ ఉంది సార్ ఊదండి ఊరుతాను ఇప్పుడు నేను ఊస్తాను నెగిటివ్ వస్తుంది సారీ చెప్తావా ట్రైన్ మిస్ అయితే ఫ్లైట్ టికెట్ అవుతావా రేపు పొద్దున అమితా బచ్చన్ అపాయింట్మెంట్ ఉంది మిస్ అయితే మళ్ళీ అరెంజ్ చేస్తావా నంబర్ గారు ఉండండి సార్ మీరు నాపకండి సార్ నాపకండి చెప్పండి ఊరితే సరిపోద్దా లేదా లగేజ్ టిక్కెట్ ఆధార్ కార్డు పాస్పోర్ట్ పర్వదా పంపించే పంపించే ఎదో ఫేవర్లు వద్దు సార్ ఏమో బ్యాగ్ లో బాటిల్స్ ఉన్నాయేమో రాత్రి ట్రైన్ ఎక్క కంపార్ట్మెంట్ లో కూర్చొని క్వార్టర్ వేస్తామేమో ఓసారి చెక్ చేసుకోండి బెటర్ కదా చెకింగ్ చూసుకోండి ఇదేంటి సార్ పొద్దున మీరు కోపంగా చూస్తే మెకానిక్ వెళ్ళిపోయాడు మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యితే నన్ను ఉండవు నీలంబర్ గారు అందుకే మన పెద్దోళ్ళు కరుమాని కొంచెం కనిపెట్టారు అలాగే సార్ ఖాళీగా ఉండే కనిపెడతారు అలాగే చెప్పి నేను వదిలేకండి నన్ను జైలు తీసుకెళ్ళి మీరు బెయిల్ తీసుకురండి ఎవరు నీ చుట్టమా కాదండి ఫ్రెండా నిన్న పొద్దున పరిచయం అయ్యాడు రాత్రి రెస్ట్ అయ్యాడు ఎందుకు అతని బ్యాగ్ లో గన్నుంది స్వభావం దానికి మీరెందుకు బాధపడటం ఆ బ్యాగ్ నాది మరి ఆ మాట పోలీసులకి ఎందుకు చెప్పలేదు అందులో ఉందని అలాంటప్పుడు వాడేమైతే మీకు ఎందుకు వదిలేయండి నమ్మిన వాళ్ళని వదులుకోవటం మాకు అలవాట్లేదు అతన్ని ఎలాగైనా బయటికి తీసుకురావాలి మీరు ఫేమస్ క్రింద వెళ్ళని తెలిసి వచ్చాను అదేదో నువ్వే దొరికిపోయి పోయి ఉంటే సరిపోయేది కదా పై నేను బయట ఉండడం ఇంపార్టెంట్ సార్ అలాగే తను బయటికి రావడం కూడా ఇది కొంచెం కాంప్లికేటెడ్ కేసు డీటెయిల్స్ అది జాగ్రత్తగా అలాగే సార్ ఏమైందమ్మా అరే నాన్న ఏంటి ఎక్కిందో మచ్చివేళి తీసుకుంటావా కాపీ తీసుకో ఏంటమ్మా ఏంటి డిహైడ్రేషన్ అమ్మా బాబు ఇప్పుడే వస్తా పాపకి వేవేళ్ళు వేవిళ్ళు కాదు అది అంటారు దాన్ని ఒక్క నిమిషం కరెక్ట్ సార్ అయ్యే ఎక్కిళ్ళు వేవిళ్ళు ఏంటో బాలు ఆ సార్ ఒక్క నిమిషం